Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం జీడిమెట్ల దగ్గర ఉన్నటువంటి సూరారం అనే గ్రామంలో ఉన్నాము. సో ఈ గ్రామంలో దాదాపు ఏదైతే నెల నెలన్నర తర్వాత ఏదైతే ఈ పాత పాడుబడ్డటువంటి రోడ్ అయితే ఎంతో గుంతలుగా ఉన్నటువంటి రోడ్ని ఏదో ఒక క్రమబద్ధీకరణ తెచ్చే ప్రయత్నంలో దాదాపు నెలన్నర రోజు కూడా ఈ పనులన్నీ ఆగిపోయడం జరిగింది. సో ఆగిపోయిన తర్వాత కూడా రోడ్డు అనేది స్టార్ట్ కావడం జరిగింది. ఏదో విధంగా ఎన్నో కష్టాలు పడిన తర్వాత ఈ రోడ్డు స్టార్ట్ కావడం జరిగింది. సో స్టార్ట్ అయిన రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. సో కంప్లీట్ కాని కూడా మనం రోడ్డు పరిస్థితి చూస్తే కూడా చాలా దారుణమైన స్థితిలో ఉంది. ఎందుకంటే ఈ రోడ్డు కంప్లీట్ కాకముందే ఇక్కడ మట్టిని వేయడం జరిగింది. సో మట్టిని వేసిన తర్వాత కూడా ఏదైతే ఈ రోడ్డు మనం చూసుకున్నట్లయితే దాదాపు మట్టి వేసిన తర్వాత ఇక్కడ నీళ్ళు అనేవి ఆగిపోవడం జరిగింది. సో వచ్చి రాకపోకలకు ఒకటే రోడ్డు, సింగిల్ రోడ్డుగా మారిపోయింది. సో వన్ వే అయిపోయింది. వచ్చేటువంటి వారు పోయేటువంటి వారు దాదాపు ఒకటే రోడ్డు మీద వెళ్ళాల్సి వస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఒకటే రోడ్డు మీద ఉన్నందున ఈ రోడ్డు యొక్క పనులు ఆగిపోవడం వల్ల దాదాపు ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. సో సాయంత్రం అయితే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ట్రాఫిక్ అనేది నడుస్తూ ఉంది. సో జనాలు దాదాపు ఇది జీడిమెట్ల నుంచి సూరారం ఇటువైపుగా వెళ్ళే ప్రజలు చాలా గంటల సేపు ఈ రోడ్డు మీద ఆగాల్సిన పరిస్థితి కనబడుతూ ఉంది. సో స్థానికులు కూడా ఈ రోడ్డు మొదలైన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా త్వరగా స్పందించకపోవడం, దానివల్ల ఈ రోడ్డు మీద ఎక్కడికక్కడ మట్టి ఆగిపోయి నీళ్ళు ఆగిపోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉందని కూడా చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఇక్కడ రోడ్డు మీద కూడా మట్టి వేశారు. సో వేసినటువంటి మట్టి కూడా ఇప్పటికప్పుడు తీసివేయకుండా ఆ మట్టిని అలానే ఉంచేసి దాదాపు 15 రోజుల నుంచి మట్టి ఇక్కడే ఉంది. సో ఆ మట్టిని అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి జరుపుతున్నారే తప్ప ఆ మట్టిని పూర్తి స్థాయిలో తీసివేయడం లేదు. సో మనం చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వన్ వేలో వెళ్ళడం ద్వారా, ఆ వన్ వేలో వెళ్ళడం ద్వారా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చూస్తున్నాం పెద్ద పెద్ద వెహికల్స్ కూడా ఇదే ఒకటే రోడ్డు మీద నుంచి వెళ్తాయి. మరి అటు నుంచి ఒకవేళ బస్సెస్ కానీ ఇంకేదైనా వచ్చిన యెడల రెండు వెహికల్స్ ఒకే రోడ్డు మీద ఎలా వెళ్తాయి? సో ఈ రోడ్ని తొందరగా పూర్తి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ట్రాఫిక్ సమస్యలు తీరే అవకాశం ఉంది. సో ఇది రాకపోకలకు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే సూరారం చెందినటువంటి ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఉన్నారో, సో దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో వారు త్వరగా స్పందించి ఈ రాకపోకలన్నింటినీ కూడా తొందరగా జరిగే విధంగా చూడాలి. మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు చూసాం దాదాపు రోడ్డు మీద 2-3 వెహికల్స్ వెళ్తుండగా వస్తుండగా ఒకటే రోడ్డు మీద 2 సార్లు వెహికల్ వెళ్ళడం దాదాపు వచ్చినటువంటి వారికి ఇబ్బంది కలగడం. ఎందుకంటే ఇక్కడ ఈ నీళ్ళలోంచి రాకుండా ముందు నుంచి వెళ్ళిన వారు సడన్గా వెహికల్స్ జారడం ఈ రోడ్డు పై నుంచి అలాంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. సో రోడ్డు నిర్మాణం కూడా చూస్తే కూడా కరెక్ట్ స్థాయిలో లేదు. కాబట్టి అధికారులు దీనిపైన స్పందించి అసలు రోడ్డు ఎలా వేస్తున్నారో కూడా వారిని అడిగి తెలుసుకోవాలి. ఎవరైతే రోడ్డు కాంట్రాక్టర్ ఉన్నారో పర్టికులర్ కాంట్రాక్టర్ ఎందుకు ఆగుతా ఉంది, సో దీనికి సంబంధించినటువంటి సమస్యలు ఏంటి, సో ఇంకెన్ని రోజులు ఈ రోడ్ని ఆపుతారు, సో దీని గురించి మా మాట్లాడి దీనిపైన ఒక సమీక్ష నిర్వహించి రోడ్డు తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా కూడా వీరు ఎవరైతే అధికారులు ఉన్నారో ఇక్కడ సూరారంకి సంబంధించినటువంటి ఈ రోడ్డుకి సంబంధించినటువంటి అధికారులు ఎవరున్నారో వారందరూ కూడా ఇంజనీర్లు కావచ్చు, అటు ప్రభుత్వం సంబంధించిన అధికారులు కావచ్చు, వారందరూ కూడా దీనిపైన స్పందించాలని PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Suraram, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.